హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మీ Lavanya. Welcome back to my channel food news. Today food న్యూస్లో చికెన్ స్మాల్ పీస్ తండూరి చేసుకుందామండి. ముందుగా చికెన్ బాగా లెమన్, సాల్ట్, టర్మరిక్ వేసేసుకొని బాగా క్లీన్ చేసేసుకొని అందులో కారం, కార్న్ఫ్లోరు, సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా పొడి యాడ్ చేసేసుకొని ఆ చికెన్కున్న వాటర్తోనే దాన్ని కొంచెం బాగా మిక్స్ చేసేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పీసెస్ చేసుకోండి.
కోసి డాడీ.
తండూరి చాలా చాలా బాగా వస్తుంది. బయటకి ఎక్కడికి వెళ్ళవసరం లేదు, రెస్టారెంట్లో స్టార్టర్స్ కూడా కొనవసరం లేదు.
అంటే కోసి ఇగో ఇది ముక్కలు చేసి
ఇలా ఇంట్లో చేసేసుకుంటే బాగుంటుంది.
ఇది ఐడియా, నాకు ఐడియా.
ముందుగా కొంచెం బాండి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసేసుకొని మనం మ్యారినేట్ చేసుకున్న తండూరి పీసెస్ను కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఎక్సెట్రా ఎక్సెట్రా ఏమీ అసలు వేయొద్దు, ఎగ్ కూడా వేయొద్దు. వేయకుండానే ఇలాగే చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నీ కొంచెం వేసేసుకొని లిడ్ పెట్టుకోండి. లిడ్ పెట్టుకుంటే తొందరగా కుక్ అయ్యి ఓవర్ డీప్ ఫ్రై అవుతాయి. సో అసలు ఆయిల్ కూడా పీల్చుకోవు. చూస్తున్నారు కదా, ఒక్కొక్కసారి తండూరి అంటే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, నేను మీకు చూపిస్తాను బయటకు తీసి. అంత టేస్టీగా ఉంటాయి. అందులో కొంచెం చూస్తున్నారు కదా, చాలా బాగా తయారైపోయింది. అదే chicken tandoori small pieces starter చేసుకుందాం అనుకోండి. చాప్ చేసిన ఆనియన్స్, చాప్ చేసిన గ్రీన్ చిల్లీ, కొంచెం గార్లిక్ వేసేసుకొని ఆయిల్ వేసుకొని అందులో బాగా కరివేపాకు, జీలకర్ర వేసుకొని ఈ సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, గార్లిక్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసేసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం vinegar, soya sauce, chilli sauce వేసేసుకొని ఈ ఫ్రై చేసుకున్న తండూరి కూడా వేసేసుకుంటే పర్ఫెక్ట్గా స్టార్టర్ రెడీ అయిపోతుంది. వందలకి వందలు పెట్టి కొనుక్కోవసరం లేదు, ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు, టేస్టీగా కూడాను. మిగిలింది కూడా వేసేసాను నేను, అది లాస్ట్లో తీయడం చూపెట్టలేదండి. పాప కోసం అని గుండెకాయలు ఫ్రై చేశాను, అప్పుడు చూపెట్టాను. ఒకసారి చూడండి, ఒక్కసారి ట్రై చేయండి, భలే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అందులో లెమన్ వేసుకొని కొంచెం గ్రీన్ చిల్లీ సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, గుండెకాయలు పాప కోసం వేపుతున్నాను. అవి కొంచెం పేలిపోతున్నాయి, సో అందుకే నేను లిడ్ పెట్టి ఎక్కువసేపు చూపెట్టలేదు. Have a nice day. Please subscribe my channel. Thank you for watching. Bye bye. I love you.